జై శ్రీరామ్. శ్రీ సువర్చలా సమేత సంజీవని ఆంజనేయ స్వామి వారి ఆలయం అన్నమాట ఇది.
దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో
రాజమహేంద్రవరం మహానగరంలో కంబాల చెరువు నుంచి దేవీ చౌక్ వెళ్ళే మార్గంలో ఈ యొక్క ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని దర్శించుకుందాం ఈరోజు మనం. ఈ యొక్క ఆలయం చిన్నదిగా కనిపించినా చాలా మహిమాన్వితమైనది.
నమామ్యహం.
ప్రవేశద్వారం పైన చూసారా, శ్రీ విఘ్నేశ్వర స్వామి వారు అభయహస్తంతో మనల్ని ఆహ్వానిస్తున్నారు లోపలికి. జై శ్రీరామ్. ఆలయంలోకి వెళ్ళగానే ముందుగా మహాబలవంతుడు రామభక్తుడు అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారు సంజీవని పర్వతం పట్టుకుని మనకి దర్శనమిస్తారు.
శ్రీ హనుమాను గురుదేవులు నాయక పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ.
స్వామివారి వాహనమైనటువంటి ఒంటి కూడా మనకు దర్శనమిస్తుంది. అలాగే రామచంద్ర ప్రభు కూడా కనిపిస్తున్నారు మనకు ఎదురుగుంటా. ఇంకా శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలు మరియు దేవీ దేవతల యొక్క శిల్పాలు చెక్కబడి ఉన్నాయి ఇక్కడ.
శ్రీ హనుమంతుడు అతి బలవంతుడు రామభక్తుడు, లంకకు పోయి అనగల ధీరుడు, మహిమోపేతుడు శత్రుకర్షణుడు, జాంబవతాది వీరులందరును ప్రేరేపింపగా సమ్మతించెను.
ఇంకా శ్రీ హనుమాన్ చాలీసా కూడా ఇక్కడ రాయబడి ఉంది. ఈ పక్కనే ఒక మహాత్ముడి యొక్క ఫోటో కనిపిస్తుందా మీకు? ఈయనే శ్రీ పెహల్వాన్ కొండయ్య గారు అన్నమాట. సుమారు 75-80 సంవత్సరాల క్రితం ఈయన గొప్ప పెహల్వాన్ అన్నమాట. అయితే ఇక్కడ శ్రీ ఆంజనేయ స్వామి వారిని ప్రతిష్ఠించి పిల్లలకి వ్యాయామం, కుస్తీ ఇవన్నీ కూడా ఈయన నేర్పేవారట ఇక్కడ.
లంకేశ్వరుడు అపహరించిన జానకీ మాత జాడయే సిగ.
ఆ మహనీయుని తదనంతరం ఈ యొక్క ప్రదేశంలో ఆలయం నిర్మించి స్వామివారిని ఘనంగా పూజించడం మొదలుపెట్టారు.
తండ్రి అయిన వాయుదేవునకు సూర్యచంద్ర బ్రహ్మాది దేవులకు ఆనరేంద్రుడు మహేంద్రగిరిపై వందముండే పూర్వాభిముఖుడై రామనామమున పరవశుడయ్యే రోమ రోమమున పులకితుడయ్యే కాయము పెంచే కుప్పించి ఎగసే దక్షిణ దిశగా లంక చేరగా.
ఇంకా ఈ ఆలయంలో అమ్మవారు మరియు భక్తాంజనేయ స్వామివారు, ఇంకా పంచముఖి ఆంజనేయ స్వామివారు, ఇంకా శ్రీ రామకథ, ఇంకా శ్రీ వెంకటేశ్వర స్వామి, అలాగే దశావతారాల్లో వరాహ అవతారం, వరాహస్వామి, ఇంకా అయ్యప్ప స్వామివారు, ఇంకా నరసింహస్వామివారు, అలాగే వామనమూర్తి, ఇలా శ్రీ సాక్షి గణపతి కూడా మనకి దర్శనమిస్తారు. అయితే ఈ ఆలయం యొక్క చరిత్ర గురించి మనం ఈ పూజారి గారిని అడిగి ఒకసారి తెలుసుకుందాం.
పవనతనయుని పదగర్జనకే పర్వతరాజ
ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం కరుణార్క ప్రభం శాంతం రామదూతం నమామ్యహం.
పరిమళ.
ఆయన ఫైల్ మ్యాన్ కొండయ్య గారిని.
ఆహాహా! కొండయ్య గారు.
ఆయన ఆ విగ్రహం పెద్ద విగ్రహం పెట్టి ఆయన వ్యాయామాలు నేర్పేవారు అందరికీ కూడా, కుస్తీ పోటీలు నేర్పేవారు ఆయన.
హ్మ్. ఆహా! ఆహా!
ఆయన అలా ఉంటాయి. తర్వాత చిన్న విగ్రహం పూజా మందిరం కింద చిన్న విగ్రహం ప్రతిష్ఠ చేశారు.
ఆ!
ఒక 75 సంవత్సరాలు అవుతుంది పెట్టి.
హుహు.
అప్పుడు కింద విగ్రహాన్ని పెట్టి సిమెంట్ విగ్రహం ఒకటే ఉండేది ఫస్ట్లో.
హుహు.
తర్వాత కింద విగ్రహం పూజా మందిరం కింద ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయించుకుని అప్పటి నుంచి పూజ మొదలెట్టారు అనమాట. అప్పటి నుంచి దాని అర్చన జరుగుతుంది.
అవును.
జై శ్రీరామ్. ప్రతి మంగళవారం ఈ స్వామికి 108 ప్రదక్షిణాలు చేసి ధర్మమైనటువంటి మన కోరికల్ని ఈ స్వామికి చెప్పుకుంటే తప్పకుండా ఈ స్వామి తీరుస్తాడని ఇక్కడ ప్రజల నమ్మకం అన్నమాట.
ఈ స్వామివారు మనల్నే చూస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకైతే. చాలా అద్భుతంగా ఉంది కదా. సువర్చలా సమేత శ్రీ సంజీవని ఆంజనేయ స్వామివారు. జై శ్రీరామ్, జై హనుమాన్.